హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో promo 2 కూడా చూసేశారు కదండి. వావ్, సూపర్ అంటే సూపర్గా అనిపించింది ఈసారి ప్రోమోస్. ప్రోమో విధంగా కనీసం ఇవి ప్రోమోలో చూపించిన విధంగా అన్ని విషయాలు క్లియర్గా అడిగితే మాత్రం నిజంగా హైలైట్ అవుతుంది ఈ ఎపిసోడ్ మాత్రం. లేదు అంటే ప్రోమోలో ఒకటి చూపించి ఇంకా అక్కడ అంతకు మించి ఏమీ లేకుండా కట్ చేసేస్తే మాత్రం నిజంగా అసలు అన్ఫేర్ బిగ్ బాస్ అనడంలో అస్సలు తప్పే లేకుండా పోతుంది. ఎందుకంటే ఇన్ని రోజులుగా ఆమె ఏది చేసినా తప్పుని కూడా ఒప్పు అనుకుంటూ వస్తున్న బిగ్ బాస్ ఇప్పుడు ఆమె చేసిన తప్పులనైనా తప్పు అని చెప్తేనే కనీసం బాగుంటుంది. లేదు అనుకుంటే ఇక ఆమెని ఎవరు ఆపలేరు అన్నట్టుగా ఇక ఆమెతో మాట్లాడేదానికి కూడా భయం అయిపోతుంది. ఇప్పటికే ఆమె ఫస్ట్ ప్లేస్లో ఉందని తనూజాని సో చాలామంది చాలా హైలైట్ చేసుకుంటూ ఆమె ఏ తప్పు చేసినా అమ్మో ఈమెని ఏమీ అనకూడదు, ఈమెని ఏమన్నా అంటే ఇక నాగార్జున గారు మన వీడియోస్ వేసి మనల్ని తప్పు అని చూపిస్తారు కదా, మనం ఆమెతో దూరంగా ఉందామని చెప్పేసి అనుకుంటారు. ఇక్కడ నేను తనూజ గారి గురించి ఏదైనా చెప్పాలనంటే ఇప్పుడు చాలా ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే కొంతమంది ఏం మెసేజెస్ చేస్తున్నారంటే, ఏంటి మీరు తనూజ గారికి అగేనిస్ట్గా చెప్తున్నారు, టాప్ రివ్యూవర్స్ని ఏం చెప్తున్నారో చూడండి అని చెప్పి ఒకరు మెసేజ్ చేశారు. నేను వాళ్ళని తప్పు అయితే అనను, ఎందుకంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను ఈరోజు ఒక రివ్యూవర్, టాప్ రివ్యూవర్ని చూశానండి. అసలు ఆయన తనూజ గురించి ఏం చెప్తున్నాడు అని చెప్పి చూస్తే ఆయనైతే ఇంకా అసలుకి చాలా అంటే చాలా క్లియర్గా ఆ అమ్మాయి గురించి చెప్పాడు. నాకు అస్సలు నచ్చలేదు ఆ అమ్మాయి అంటే, కొన్ని విషయాల్లో మాట్లాడే విషయాల్లో నాకు అసలు నచ్చలేదని, ఇక నచ్చలేదని కూడా కాదు, ఇంకా చాలా వర్డ్స్ అయితే యూజ్ చేశారు. నేనైతే అన్ని వర్డ్స్ కూడా యూజ్ చేయను, ఎందుకంటే తప్పుని తప్పు అని చెప్పాలి, బాగా ఆడితే బాగా ఆడారనే చెప్పాలి కదా. బాగా ఆడినప్పుడు కూడా తప్పు అని చెప్తే అది తప్పు, అంతేకాని మాట్లాడే విధానంలో వాళ్ళు తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్పకుండా అబ్బా భలే మాట్లాడింది, అస్సలు గర్వమే లేదు, అస్సలు అహంకారమే లేదు అంటే ఇక రివ్యూవర్స్ ఏమున్నారండి. అందుకే నేను కూడా నా మనసుకి ఏది నచ్చితే తప్పు ఆడితే తప్పని, ఈ అమ్మాయే కాదు ఎవరైనా కానీ, అది సంజన అయినా ఇమ్మాన్యుయల్ అయినా కళ్యాణ్ అయినా ఎవరైనా తప్పు చేస్తే తప్పనే చెప్పాలి, ఒప్పు చేస్తే ఒప్పనే చెప్పాలి. అది మాత్రమే నేను తెలుసుకున్నాను. ఓకే, ఇక వచ్చేస్తే ఈరోజు డెమాన్ పవన్ దగ్గర చాలా క్లియర్గా అయితే చెప్పేశాడు నాగార్జున గారు తనూజాది తప్పు అని. ఇక నెక్స్ట్ కళ్యాణ్కి క్లాస్. కళ్యాణ్ వచ్చేసి నువ్వు సంచాలకగా ఏం నిర్ణయం తీసుకున్నావు, సో నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టేనా అంటే ఎస్ కరెక్ట్ అయింది సార్ అన్నాడు. చాలా ధైర్యంగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చెప్పేశాడు. ఇక నిజంగానే ఈరోజు వీడియో వేసే సంజన గారు అలాగే సుమన్ శెట్టి గారు, సో 6th box వేసింది సంజన గారే, నాట్ సుమన్ శెట్టి గారు. వీళ్ళంతా సుమన్ శెట్టి సుమన్ శెట్టి అని చెప్పి కళ్యాణ్ని కూడా కన్ఫ్యూజ్ చేసేసారు. అందుకే కళ్యాణ్ నాగసార్ ముందు కూడా సుమన్ శెట్టి గారే ఫస్ట్ అయితే వేశారు, కానీ పర్ఫెక్ట్ టవర్ ఉంది కాబట్టి నేను సంజనా గారికి ఇచ్చానని చెప్పాడు. కానీ ఇక్కడ సంజనా గారే వేశారు. ఇక దానికి కూడా తనూజ ఏం చెప్తుంది, సార్ వాడు అన్న మాటలన్నీ రివర్స్ చేసేసాడు సార్, అసలుకి మాకు చెప్పిన రూల్స్ అవి కాదని చెప్పింది. ఇక్కడ కూడా అమ్మాయి తను తప్పు చేశాను అని ఒప్పుకోవట్లేదు. అంటే ఆయన కూడా ఏంటి నాకు సార్ కూడా తనూజ చెప్పినా కానీ నీకు అర్థం కాలేదా అని అన్నాడు కదా. తనూజ ఏం చెప్పింది, ఏం చెప్పిందని ఆ అమ్మాయికి ఒప్పుకోవాలి. ఒప్పుకొని ఉంటే ఈరోజు కళ్యాణ్ది ఫాల్ట్ అయిండేది, కానీ తను ఒప్పుకోలేదు కాబట్టి తను చేసింది రైట్ అయింది. సో అక్కడ నిజమే, ఎవరు ఎక్కువ బాక్సెస్ ఉంటే వాళ్ళకి ఇస్తారని ఫస్ట్ చెప్పాడు. కానీ ఇద్దరు సమానంగా వేసినప్పుడు నెక్స్ట్ చూడాల్సింది ఏంటి, ఏది స్ట్రైట్గా ఉందా అదే కదా, అది చూసే ఇచ్చాడు. ఇక్కడ ఈ అమ్మాయి ఏం చెప్తుంది, అసలు బాక్సెస్ చూస్తానన్నాడు, ఇంకేది చూడనని చెప్పాడు అని చెప్పి ఇప్పుడు మాట మారుస్తుంది. అక్కడ తనూజ ఏమనింది, ఫస్ట్ సుమన్ శెట్టి గారే పెట్టాడు, సుమన్ శెట్టే పెట్టాడు అని చెప్పేసి అందరూ వాది సుమన్ శెట్టి అన్న కూడా అదే చెప్పాడు. అంటే వీళ్ళందరూ చెప్పింది తప్పే కదా, ఇప్పుడు మాత్రం ఓన్లీ కళ్యాణ్దే తప్పన్నట్టుగా అక్కడ వాదిస్తుంది. నాకైతే అస్సలు నచ్చలేదు ఇలా మాట్లాడడం. ఇక నెక్స్ట్ సంజనా గారు కూడా ఆఫ్టర్ ఆల్ అన్న వర్డ్ చాలా తప్పుగా అన్నారు కాబట్టి ఇక ఆమె కూడా ఒక క్లాస్ అయితే తీసుకున్నారు. అలాగే ఆమె కత్తిని కూడా ఇచ్చేశారు. కానీ ఆమె ఎఫర్ట్స్కి కనీసం అప్రిషియేట్ చేస్తుంటే బాగుండేది. మేబీ ఎపిసోడ్లో చేస్తారా లేదంటే ఓన్లీ పనిష్మెంటే ఇచ్చారనేది చూడాల్సింది. ఆమెకైతే అస్సలు అప్రిషియేషన్ అయితే దొరకట్లేదు. ఇక నెక్స్ట్ అయితే రీతుకి అమ్మ నీకు ఒక దండం అమ్మ, నీకు సంచాలకగా ఇవ్వడం కంటే అసలు కామ్గా ఉండడం బెస్ట్ అని నాకు సార్ అయితే చెప్పేశారు. ఇక దీంతో నిజంగానే ఈ అమ్మాయి ఎంత కన్ఫ్యూజ్ అయిపోతుందంటే అంత కన్ఫ్యూజ్ అయిపోయింది. ఈ అమ్మాయి కూడా ఆట ఆడలేదు కదా, ఈ అమ్మాయి కత్తి కూడా విరిచేశాడు. ఇక ఈ రోజు అయితే నిఖిల్ నాయర్ అయితే ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతాడు హౌస్ నుండి. సాటర్డేనే జరుగుతుంది ఇదంతా.